దుబాయ్ ఆ దేశం పేరు చెప్పగానే మన కళ్ళ ముందు భారీగా ఉన్న ఆయిల్ రిఫైనర్స్, విలాసవంతమైన భవనాలు, ఇంకా లక్షల మంది యాత్రికులు, ముస్లిమ్స్లు పవిత్ర యాత్ర కోసం వెళ్ళే మక్కా, మదీనా నగరాలు గుర్తుకు వస్తాయి కదా. ఇలాంటి సౌదీ అరేబియన్ ఏరియా చాలా మందికి మహా అయితే ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల నుండి వింటూ ఉంటారు. కానీ సౌదీ అరేబియాకి కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉంది. ఇది ఒకప్పుడు కేవలం ఎడారి రాజ్యంగా ఉండేది. కానీ ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థలలో ఒకటిగా మారింది. పురాతనమైన ట్రెడిషన్స్, కఠినమైన రూల్స్ మరియు ఆధునిక ప్రపంచానికి ధీటుగా నిలబడటానికి చేసిన విప్లవాత్మక మార్పులు ఈ సౌదీ అరేబియాలో చాలా ఉన్నాయి. ఈ వీడియోలో సౌదీ అరేబియా గురించి మీకు తెలియని, అలాగే మీరు ఆశ్చర్యపడే విషయాలను ఈ రోజు తెలుసుకుందాం. ఉదాహరణకు సౌదీలో కేవలం ఎడారులు మాత్రమే కాదు, చలికాలంలో మంచు కూడా కురుస్తుందని ఎంతమందికి తెలుసు? ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో చూద్దాం. సౌదీ అరేబియా ప్రపంచ విస్తీర్ణంలో పదమూడవ అతిపెద్ద దేశం మరియు ఆసియాలో ఐదవ అతిపెద్ద దేశం. ఇది ఇండియా కన్నా చాలా పెద్దగా ఉంటుంది. ఇది అరేబియా ద్వీపకల్పంలో ఎక్కువ భాగాన్ని ఆక్రమించింది. ఈ దేశ ఆర్థిక వ్యవస్థకు ప్రధాన ఆధారం ఆయిల్. ఇక్కడ ప్రపంచంలోనే అత్యధికంగా చమురు ఉత్పత్తి అవుతుంది మరియు రెండవ అతిపెద్ద చమురు నిల్వలు ఉన్న దేశం కూడా ఇదే. ఈ చమురే సౌదీకి ఇంతటి ఆర్థిక శక్తినిచ్చింది. అందుకే సౌదీ ప్రపంచ చమురు మార్కెట్ను శాసించగల శక్తిని కలిగి ఉంది. అయితే యువరాజు Mohammed bin Salman vision twenty thirty అనే ప్రణాళికను ప్రారంభించారు. చమురు మీద ఆధారపడకుండా దేశ ఆర్థిక వ్యవస్థను టూరిజం, టెక్నాలజీ మరియు ఇతర రంగాలలో కూడా బలోపేతం చేయడమే ఈ విజన్ ట్వంటీ థర్టీ. ఈ దేశ కరెన్సీని రియాల్ అంటారు మరియు ఒక భారతీయ రూపాయికి సుమారు ఇరవై నాలుగు రియాన్లు సమానం. సౌదీలో సాంప్రదాయాలకు, మతపరమైన ఆచారాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. అందుకే ఇక్కడ నిబంధనలు కఠినంగా ఉంటాయి. ఇటీవల కాలంలో మహిళల పట్ల సామాజిక నిబంధనలు మారుతున్నాయి. ఉదాహరణకు మహిళలు డ్రైవింగ్ చేయడం పూర్తిగా నిషేధం. కానీ రెండు వేల పద్దెనిమిదిలో ఈ నిషేధాన్ని తొలగించారు. ఇప్పుడు వారు స్వేచ్ఛగా డ్రైవ్ చేసుకోవచ్చు. సౌదీలో ముఖ్యంగా పురుషులు ఎక్కువ కనిపిస్తారు. దీని గల కారణం నిర్మాణ, చమురు పరిశ్రమలలో పనిచేసే విదేశీ కార్మికుల్లో అధిక శాతం పురుషులు ఉండటమే. ఇక్కడ మద్యం తాగడం పూర్తిగా నిషేధం. ఒకప్పుడు రెస్టారెంట్లో స్త్రీ పురుషులకు వేర్వేరు సెక్షన్స్ ఉండేవి. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఈ నిబంధన కూడా తొలగించబడింది. ఇంకో విషయం ఏంటంటే ఇస్లాం మతానికి అత్యంత పవిత్రమైన నగరాలైన మక్కా, మదీనా ఈ రెండు నగరాలు సౌదీలోనే ఉన్నాయి. అందుకే ఈ నగరాలలోకి ముస్లింలు కాని వారికి ప్రవేశం లేదు. ఈ నిబంధన చాలా కఠినంగా అమలు చేయబడుతుంది. సౌదీ న్యాయ వ్యవస్థ పూర్తిగా షరియా అనే ఇస్లామిక్ చట్టంపై ఆధారపడి ఉంటుంది. లైక్ మనకు అంబేద్కర్ రాజ్యాంగం లాగా. ఈ న్యాయ వ్యవస్థ చాలా కఠినమైన శిక్షలకు ప్రసిద్ధి. ఉదాహరణకు దొంగతనానికి చేతులు నరికేయడం వంటి శిక్షలు ఉంటాయి. హత్య కేసులో కిసాస్ అనే ప్రత్యేక న్యాయం ఉంటుంది. ఇందులో ఒక వ్యక్తి హత్య చేస్తే బాధితుల కుటుంబం అతనిని క్షమించవచ్చు, లేదా బ్లడ్ మనీ అంటే రక్తం డబ్బును తీసుకొని మరణశిక్షను రద్దు చేయవచ్చు.
ఈ మొత్తం డబ్బు కొన్నిసార్లు పదకొండు మిలియన్ల వరకు, అంటే దాదాపు మన కరెన్సీలో తొంభై ఆరు కోట్ల వరకు ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే, ప్రజల సమక్షంలో తల నరికే చట్టం ఉన్న ఏకైక దేశం ఇప్పటికీ సౌదీ అరేబియానే. అయితే గర్భిణీ స్త్రీలకు శిక్ష అమలు వాయిదా వేయడం మరియు మైనర్లకు మరణశిక్షను రద్దు చేయడం వంటి కొన్ని హ్యుమానిటీ చూపించే చట్టాలు కూడా ఉన్నాయి. సౌదీ అరేబియా భారతదేశానికి ఒక ముఖ్యమైన వాణిజ్య భాగస్వామి. ముఖ్యంగా చమురు, గ్యాస్, పెట్రోకెమికల్స్ మరియు నిర్మాణ రంగంలో భారతీయులు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతున్నారు. రిలయన్స్ ఇండస్ట్రీస్, టాటా గ్రూప్ వంటి భారతీయ దిగ్గజ సంస్థలు సౌదీలో భారీ ప్రాజెక్టులను నిర్వహిస్తున్నాయి. అంతేకాకుండా సౌదీ అరేబియాలో దాదాపు టూ పాయింట్ సిక్స్ మిలియన్స్ మంది భారతీయులు పనిచేస్తున్నారు. వీరిలో చాలా మంది ఇంజనీర్లు, డాక్టర్లు, టెక్నాలజీ నిపుణులు మరియు వ్యాపారవేత్తలు కూడా ఉన్నారు. ముఖ్యంగా భారతదేశానికి చెందిన టాటా గ్రూప్ సౌదీలో పెద్ద కాంట్రాక్టులను పొందింది మరియు ఇన్ఫోసిస్, టీసీఎస్ వంటి IT దిగ్గజాలు కూడా తమ కార్యకలాపాలను నిర్వహిస్తున్నాయి. రిలయన్స్ ఇండస్ట్రీస్ కూడా సౌదీ అరేబియాలో చమురు కంపెనీ అయినటువంటి ఆరాంకోతో భారీ ఒప్పందాలు చేసుకుంది. ఈ పెట్టుబడులు మన రెండు దేశాల మధ్య ఆర్థిక సంబంధాలను మరింత బలోపేతం చేస్తున్నాయి. మీరు నియాన్ అనే పేరు విన్నారా? ఇది సౌదీ అరేబియా కలల ప్రాజెక్టు. ఐదు వందల బిలియన్ల డాలర్ల భారీ వ్యయంతో నిర్మిస్తున్న ఈ నగరం భవిష్యత్తు ప్రపంచానికి ఒక ఉదాహరణ. ఇందులో the line అనే నూట డెబ్బై కిలోమీటర్ల పొడవైన గాజుతో నిర్మించిన ఒక భవనం ఉంటుంది. దీని వెడల్పు కేవలం రెండు వందల మీటర్లు మాత్రమే. ఈ నగరంలో కార్లు ఉండవు, కాలుష్యం ఉండదు, అంతా రోబోలు, అడ్వాన్స్డ్ టెక్నాలజీతో నడుస్తుంది. ఇది సౌదీ అరేబియన్ విజన్ ట్వంటీ థర్టీలో ఒక భాగం. సౌదీలోని మోడర్నైజేషన్కి ఒక ముఖ్యమైన సింబల్ జెడ్డా టవర్. ఇది పూర్తయితే ప్రపంచంలోనే అతిపెద్ద భవనం అవుతుంది. దీన్ని నిర్మిస్తుంది కూడా బుర్జ్ ఖలీఫాను డిజైన్ చేసిన ఆర్కిటెక్టే. ఇది బుర్జ్ ఖలీఫా కన్నా నూట ఎనభై మీటర్లు ఎక్కువ ఎత్తులో ఉండబోతుంది. ఈ టవర్ రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి పూర్తవుతుందని అంచనా. ఈ టవర్ పూర్తయితే ఇది కొత్త ప్రపంచ రికార్డుని నెలకొల్పుతుంది. సౌదీలో చలికాలంలో కొన్ని ప్రాంతాల్లో మంచు కూడా కురుస్తుంది. దీని గురించి చాలా మందికి తెలీదు. ఇక్కడ మీరు ఎడారిలో క్యాంపింగ్, స్టార్ గేజింగ్ వంటి ఇంట్రెస్టింగ్ పనులు కూడా చేయవచ్చు. అలాగే చారిత్రక హెగ్రా వంటి పురాతన స్థలాలు కూడా పర్యాటకులను ఆకర్షిస్తున్నాయి. సౌదీ అరేబియా ఒకవైపు సాంప్రదాయాలతో, కఠినమైన నియమాలతో ఉంటే మరోవైపు సాంకేతికతో, ఆధునిక ఆశయాలతో ముందుకు దూసుకెళ్తుంది. ఈ రెండింటిని బ్యాలెన్స్ సాధించడమే సౌదీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఈ వీడియోలో సౌదీ గురించి చాలా ఆసక్తికరమైన విషయాలు తెలుసుకున్నారు కదా. ఇంకా కొన్ని పది ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఇప్పుడు తెలుసుకుందాం. నెంబర్ వన్, స్మార్ట్ పోలీస్ స్టేషన్లు. దుబాయ్ ఇప్పుడు రెగ్యులర్ పోలీస్ స్టేషన్లకు బదులు స్మార్ట్ పోలీస్ స్టేషన్గా ఏర్పాటు చేసింది. ఇవి ఇరవై నాలుగు గంటలు తెరిచే ఉంటాయి. ఇక్కడ ప్రజలు ఎలాంటి పోలీస్ అధికారి సహాయం లేకుండానే నేరాలు నివేదించడం, సర్టిఫికేట్స్ పొందడం వంటి అరవైకి పైగా సేవల్ని పొందవచ్చు. ఇది పూర్తిగా డిజిటల్ మరియు ఆధునిక సదుపాయాలతో పనిచేస్తుంది. నెంబర్ టూ, జనాభాలో నైంటీ పర్సెంట్ పైగా విదేశీయులు.
దుబాయ్ జనాభాలో దాదాపు తొంభై శాతానికి పైగా ఇతర దేశాల నుండి వచ్చిన వాళ్ళే. ఇది ఒక ఇంటర్నేషనల్ కేంద్రంగా ఎలా మారిందో చూపిస్తుంది. ప్రజలు ఉద్యోగాలు, వ్యాపారాలు లేదా మెరుగైన జీవితం కోసం ఇక్కడకు వస్తారు. నెంబర్ త్రీ, ప్రపంచంలో అతిపెద్ద ఎయిర్పోర్ట్. దుబాయ్లోని ఆల్ ముక్తాల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ప్రపంచంలోనే అతిపెద్ద విమానాశ్రయంగా విస్తరిస్తోంది. ఇది గనక పూర్తయితే సంవత్సరానికి ఇరవై ఆరు కోట్ల మంది ప్రయాణికులకు సేవలు అందించగలదు. Number four, artificial rain. Dubai వేసవిలో అధిక ఉష్ణోగ్రతను తగ్గించడానికి ఆర్టిఫిషియల్ రెయిన్ ప్రాజెక్టును ప్రయోగాత్మకంగా అమలు చేస్తుంది. దీనికోసం క్లౌడ్ సీడింగ్ టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. ఇది మేఘాలపై ఎలక్ట్రికల్ ఛార్జ్ని పంపి వర్షాన్ని కురిపిస్తుంది. Number five, robot racing. Dubai టెక్నాలజీని వివిధ రంగాల్లో ఉపయోగిస్తుంది. ఇందులో ఒకటి ఒంటెల రేసులో రోబోట్లను ఉపయోగించడం. గతంలో చిన్నపిల్లలను రైడర్లుగా ఉపయోగించేవారు, కానీ ఇప్పుడు దానికి బదులుగా చిన్న రోబోట్లను ఉపయోగిస్తున్నారు. నెంబర్ సిక్స్, ఫుడ్ డెలివరీ రోబోట్లు. ఇటీవల దుబాయ్లో ఆహారాన్ని డెలివరీ చేసే రోబోట్లని ప్రవేశపెట్టారు. ఈ రోబోట్లు తమంతట తామే కస్టమర్స్ ఇంటికి వెళ్లి ఆహారాన్ని అందిస్తాయి. భవిష్యత్తులో ఈ సేవలు మరింత విస్తరించనున్నాయి. Number seven, museum of the future. దుబాయ్లో ఉన్న ఈ భవనం ప్రపంచంలోనే అత్యంత అందమైన భవనాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఈ మ్యూజియం పూర్తిగా భవిష్యత్తు సాంకేతికత, ఆవిష్కరణలు మరియు డిజైన్ల గురించి వివరిస్తుంది. నెంబర్ ఎయిట్, ఇండోర్ థీమ్ పార్కులు. దుబాయ్ ఎప్పుడూ వేడిగా ఉంటుంది కాబట్టి వారి భారీ ఇండోర్ థీమ్ పార్కులను నిర్మించారు. ఐఎంజీ వరల్డ్స్ ఆఫ్ అడ్వెంచర్ మరియు దుబాయ్ పార్క్స్ ఆఫ్ రిసార్ట్ వంటి పార్కులలో అత్యంత ఆధునికత రైడ్స్ మరియు వినోదాలు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇప్పటికే లాగ్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you. జై హింద్.